హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మళ్ళీ ఒకేసారి చూడండి ఒక 5 బ్లౌజెస్ వేసి కట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ ఒకే కస్టమర్ అనమాట. లైనింగ్స్ వచ్చేసి పీసులు ఇచ్చారు. ఇవి లైనింగ్ తడపాల్సిన అవసరం లేదు, ఎందుకంటే సిల్క్ మిక్స్ ఉంటుంది. ఇంకా 5 బ్లౌజులు ఒకేసారి నీట్గా వేసేసుకొని కింద హెచ్చు తగ్గు లేకుండా నీట్గా కట్ చేసేసాను. అటువైపు నా వైపు జాయింటింగ్ ఉంది, అటువైపు ఓపెన్స్ ఉంది. కింద హాఫ్ ఇంచు కుట్ల కోసం వదిలేసుకొని సైజ్ బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని టైట్ కుట్ల దగ్గరకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా క్లాత్ వరకు ఒక మార్కింగ్, 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ వేశాను. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ యొక్క హైటు చూడండి, హైట్ వచ్చిన దానికంటే ఒక పావు ఇంచు పైకి వేసేయండి. ఇప్పుడు సైడ్ వైపున ఈ విధంగా వేసేసిన తర్వాత ఈ ఇక్కడ చంకదింపు కూడా మార్కింగ్ వేయాలి. చూడండి ఇలా సైడ్ వైపున. తర్వాత వచ్చేసి బ్యాక్ నెక్, బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని ఈ విధంగా నీట్గా మిడిల్కి పట్టేసుకొని కింద హాఫ్ ఇంచ్ కుట్లకు వదిలేసాం కదా, అక్కడి నుంచి వచ్చిన దానికంటే ఒక పావు ఇంచు పైకి మార్కింగ్ ఇచ్చేసేయండి. ఇవి మనం ఇన్ని బ్లౌజెస్ వేసి కట్ చేస్తున్నప్పుడు ఇవన్నీ హెచ్చు తగ్గులు కాకుండా నీట్గా ఉండేటట్టు చూసుకోండి. ఒక పిన్ పెట్టేసుకోండి, కదలకుండా సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజు ఫస్ట్ నుంచి చంక కింద కుట్టు వరకు క్రాస్గా టైట్గా లాగినట్టుగా చూస్తే కరెక్ట్ చెస్ట్ వస్తుందన్నమాట. 8.5 ఉంది నాకు. 8.5 అంటే మనకి ఎంత చెస్ట్ లూజ్ అనేది 8.5 4 భాగాలుగా ప్లస్ చేసుకోవాలి, వచ్చిందే చెస్ట్ అనమాట. చూడండి ఇక్కడ నేను టేప్ మడిచేసి చూపిస్తున్నాను మీకు. చెస్ట్ లూజ్ వచ్చేసి 34 ఇంచెస్, నడుం లూజ్ వచ్చేసి చూడండి 32 ఇంచులు నడుం లూజు, 34 ఇంచుల చెస్ట్ లూజు ఈ సైజ్ వచ్చేసి. దీనికి నెక్ విడత వచ్చేసి 2 ఇంచెస్ పెడతాను, పైన వచ్చేసి 2 ఇంచెస్, కింద వచ్చేసి 2.5. ఈ కస్టమర్కి ఈ సైజుకి సరిపోతుందన్నమాట. చూడండి కింద వచ్చేసి 2.5 ఈ విధంగా పెట్టేసుకొని ఇలా బాక్స్ షేప్ ఇచ్చేసుకొని ఈ విధంగా రౌండ్ అయితే తిప్పాలి. ఒక హాఫ్ ఇంచులో అలా రౌండ్ తిప్పేసుకుంటే చూడండి ఇలా మనం గీత వేసాం కదా, అటు పక్కన ఒక పావు ఇంచుల తీయడం వల్ల నెక్ అనేది రౌండ్గా వస్తుందన్నమాట. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి ఎంత ఉందో అంత ఖర్చుతో సహా కలిపి మార్కింగ్ ఇచ్చేసుకొని ఈ చంక డౌన్ మనం మార్కింగ్ ఇచ్చాం కదా, అక్కడికి బాక్స్ షేప్ ఇచ్చేసుకొని ఈ మూల నా చంక దగ్గర ఒకటి పావు ఇంచులు ఇచ్చేసి చంక రౌండ్ అనేది తిప్పేసేయాలన్నమాట. ఈ విధంగా రౌండ్ అనేది తిప్పేయాలి ఇలా నీట్గా. ఇప్పుడు సైజ్ బ్లౌజ్ యొక్క ఆమ్ రౌండ్, ఈ ఆమ్ రౌండ్ సరిపోతుందా లేదా చూసుకుందాం. ఈ చెస్ట్ దగ్గరికి ఎంత వచ్చింది అసలు మనకు ఆమ్ రౌండ్ అనేది చూస్తే 7 ఇంచెస్ వచ్చింది. నాకు ఇంకొక హాఫ్ ఇంచ్ కావాలన్నమాట. చూస్తున్నాను ఇక్కడ నేను సైజుకి వచ్చేసి 7.5 ఉంది. ఇక్కడ నేను మార్కింగ్ వేసింది 7 వచ్చింది, హాఫ్ ఇంచ్ తేడా వస్తుంది కాబట్టి ఇంకొక పావు ఇంచ్ కిందికి దింపేసుకొని చంక అనేది కిందికి దింపేసి మళ్ళీ ఒకటి పావు ఇంచులు మార్కింగ్ పెట్టేసుకొని రౌండ్ తిప్పుతున్నాను చూడండి. ఈ చంక దగ్గర అసలు కరెక్ట్గా ఎలా తీసుకోవాలి ఏంటి అనేది వీడియో కావాలంటే చెప్పండి, క్లియర్గా వీడియో అయితే పెడతాను చూడండి. ఇక్కడ ఇప్పుడు ఆమ్ రౌండ్ చెక్ చేసుకుంటే నాకు 7.5 ఇంచులు కరెక్ట్గా సరిపోతుంది. బ్యాక్ డాట్ వచ్చేసి షోల్డర్కి ఎదురుగా వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నీట్గా కట్ చేసేసుకోవడమే. ఎక్కువ బ్లౌజులు కట్ చేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా కట్ చేయండి, పాడయ్యాయి అనుకోండి మొత్తం పాడైపోతాయి. నాకు బాగా ప్రాక్టీస్ కాబట్టి నేను ఇలా కట్ చేస్తూ ఉంటాను అనమాట. చూడండి మొత్తం నీట్గా ఎలా ఉందో అలా మార్కింగ్ ఏ విధంగా అయితే వేసామో అదే విధంగా మొత్తం కట్ చేసేయాలి. ఇలా మొత్తం కూడా నీట్గా చూడండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయింది కదా. ఎక్కడికక్కడ టక్స్ పెట్టేసుకొని నడుము దగ్గర కొంచెం క్లాత్ క్రాస్గా తీయడం వల్ల బ్యాక్ సైడ్ ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. ఇప్పుడు క్లాత్ అనేది ఇలాగే కదపకుండా ఇలాగే పైకి జరిపించుకొని ఫ్రంట్ పార్ట్ తీస్తాను. ఇంకా నేను ఫ్రంట్ పార్ట్ తీసిన తర్వాత హ్యాండ్స్ తీస్తాను, ఎందుకంటే క్లాత్ కదిపేసామనుకోండి మళ్ళీ ఫ్రంట్ పార్ట్ కోసం మళ్ళీ అన్నీ సెట్ చేయాలంటే టైం వేస్ట్ అనమాట. ఇప్పుడు size blouse cross cutting normal cutting అనేది చూశాను. అది వచ్చేసి క్రాస్ కటింగే కాబట్టి ఈ విధంగా ఓపెన్ సైడ్ చంక భాగం వెళ్ళేటట్టుగా వేసేసుకొని ఈ విధంగా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ కోసం మొత్తం ఇక్కడ చూడండి. ఇక్కడ నేను ఇప్పుడు మార్కింగ్ వేసిన దగ్గర ఒక పావు ఇంచ్ బయటికి మార్కింగ్ వేసాను నడుము దగ్గర, ఎందుకంటే ఉక్స్ పట్టి కాజపట్టి వేసినప్పుడు గ్యాప్ ఎక్కువగా రాకుండా ఉంటుంది, ఖర్చు వెళ్ళిన తర్వాత నెక్ అనేది వీ షేప్ కాకుండా ఉంటుంది అనమాట. ఇక్కడ చంక దగ్గర వచ్చేసి ఈ విధంగా బాక్స్ షేప్ ఇచ్చేసుకొని దీని లోపల ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేయాలన్నమాట. ఫ్రంట్లో ఈ విధంగా తీసేయాలి రౌండ్ తిరిగే దగ్గర. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ హైట్, ఫ్రంట్ నెక్ ఇవి ఇంపార్టెంట్గా చూసుకోవాలి. ఇదిగో చూడండి, నేను సైజ్ అయితే ఇలా నీట్గా పెట్టేసుకొని షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు ఎంత వచ్చిందనేది చూసుకొని వచ్చిన దానికి ఖర్చు కలిపేసుకొని పెట్టేసుకోవాలన్నమాట. ఖర్చు అనేది కంపల్సరీ, కుట్టినప్పుడు తగ్గుతుంది కదా అది. ఇప్పుడు ఫ్రంట్ నెక్ హుక్స్ సైడ్ ఉన్న నెక్ తీసుకొని నెక్ దగ్గర పావించి కుట్టు కొదిలేసి ఈ విధంగా నీట్గా ఇలా మార్కింగ్ వేసేయాలి. కొంచెం పావించి బయటికి మార్కింగ్ వేయండి, కుట్టేసరికి కరెక్ట్గా అవుతుంది. ఫస్ట్ హుక్స్ నుంచి నాలుగో హుక్స్ వరకు మార్కింగ్ ఇచ్చేసుకొని ఇప్పుడు ఫ్రంట్ హైట్ ఇచ్చాం కదా, అక్కడికి ఇలా లైన్ వేసేసి ఒకసారి సైడ్ కుట్ల వైపున కూడా క్లాత్ అనేది చేసుకోవాలి, చెక్ చేసుకోవాలన్నమాట. ఒక్కొక్కసారి ఎక్కువగా తక్కువగా ఉంటుంది. ఈ విధంగా చంక దగ్గర నుంచి మనం క్రాస్ బెల్ట్ వేస్తాం కదా, అక్కడికి ఎంత ఉందో చూసుకొని మార్కింగ్ ఇచ్చేసి ఇప్పుడు ఈ చెస్ట్ పాయింట్ చూసాం కదా, ఆ లైన్ ఇలా కలిపేసుకొని ఇక్కడ ఫస్ట్ హుక్స్ నుంచి నాలుగో హుక్స్ వరకు మార్కింగ్ ఇచ్చిన దగ్గర నుంచి ఇలా షేప్ ఇచ్చేసుకోవాలి.
ఈ విధంగా షేప్ ఇచ్చేసి నీట్గా కట్ చేసేసుకోవడం. చూడండి, లెఫ్ట్ హ్యాండ్ అనేది నేను క్లాత్ పైన పెట్టేసుకొని కట్ చేస్తున్నాను ఎక్కువ బ్లౌజులు ఉన్నందుకు. మీరు ఇలా కట్ చేసి స్టిచ్ చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట. ఇలా ప్రతిదీ మెజర్మెంట్ చేసి తీసుకుంటున్నాము, సైజ్ ప్రకారం వస్తుంది, కరెక్ట్గా కుదురుతుంది. చూడండి, ఇలా ఎక్కువ బ్లౌజులు కట్ చేసేటప్పుడు సీజర్ అనేది షార్ప్గా ఉండాలన్నమాట. నా సీజర్ కొంచెం షార్ప్నెస్ తగ్గింది అది, అందుకని స్లోగా కట్ చేస్తున్నాను. ఇక్కడ మొత్తం కూడా ఈ ఫ్రంట్ పార్ట్ అంతా నీట్గా కట్ చేసేయాలి. ఇలా మొత్తం ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మిగిలిన క్లాత్లో క్రాస్ బెల్టులు అలాగే హ్యాండ్స్ ఇవన్నీ తీసేసుకోవాలి. మొత్తం ఇలా ఇదంతా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్టులు. ఇక్కడ చూడండి, మనం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ తీసిన తర్వాత మిగిలిన క్లాత్లో క్రాస్ బెల్ట్ తీయాలి. ఇక్కడైతే డాట్స్ చూపించలేదు కదండి, మనం డాట్స్ పాయింట్స్ అయితే పెడుతున్నాం చూడండి. 2.5 ఇంచులకు డాట్ పాయింట్, డాట్ గ్యాప్ వచ్చి 2 ఇంచులు, డాట్ పొడవు వచ్చేసి 2.5 ఇంచులు అనమాట. ఇక్కడ మామూలుగా మార్కింగ్ వేసి చూస్తున్నాను. ఈ విధంగా డాట్స్ వేసుకుంటే సరిపోతుందని చెప్తున్నాను. ఇక్కడ ప్రతిదీ క్లియర్గా చెప్పినా కూడా మీరు లైక్ చేయరండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్లో అటు పక్క హ్యాండ్స్ వస్తాయి కదా, ఇప్పుడు నేను హ్యాండ్ పెట్టిన దగ్గర మిగిలిన క్లాత్ అనేది క్రాస్ బెల్ట్కు కరెక్ట్గా సరిపోతుందన్నమాట. లేదు మాకు ఇలా డైరెక్ట్గా కట్ చేసుకోలేకపోతున్నామంటే సైజ్ బ్లౌజ్లోంచి క్రాస్ బెల్ట్ తీసేసుకొని ఫస్ట్ ఎక్కడికుందో అక్కడికి మార్కింగ్ ఇచ్చేసి దాని ఖర్చు కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇలా నీట్గా పెట్టేశాను కదా, పై వైపున ఒక మార్కింగు ఎక్కడికుందో అక్కడికి వచ్చిన దానికంటే ఒక పావించ్ ఎక్స్ట్రా, ఎందుకంటే కుట్టేసరికి దిగుతుంది కదా. ఇలా ఇప్పుడు నేను వేస్తుంది వచ్చేసి ఒరిజినల్ కుట్టిన తర్వాత వచ్చే క్రాస్ సైజు, ఇది వచ్చేసి ఖర్చు కోసం అనమాట. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసేయాలి. ఇంకొక లేయర్ క్రాస్ బెల్ట్లు అయితే కావాలండి, క్లాత్ మిగిలితే చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కటింగ్. హ్యాండ్స్ వచ్చేసి ఇవన్నీ ఒకేసారి వేసి కట్ చేస్తే మందంగా అయిపోతుంది కాబట్టి రెండు రెండు విడివిడిగా కట్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ రెండు ఎలా అంటే 3 బ్లౌజెస్ వచ్చేసి హెమ్మింగ్ ఉన్నాయి. ఇప్పుడు నేను చూపిస్తున్న బ్లౌజెస్ వచ్చేసి హెమ్మింగ్ కోసం ఉన్నాయి. ఇప్పుడు నేను వేసుకున్న వచ్చేసి లోడింగ్ కోసం ఉన్నాయన్నమాట, పైపింగ్ కోసం. అందుకని ఫస్ట్ ఈ రెండు కట్ చేస్తున్నాను. ఈ మిగిలిన క్లాత్ని ఈ విధంగా 4 ఫోల్డింగ్స్గా వేసేసుకొని కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసేయాలి ఫస్ట్ అయితే. తర్వాత వచ్చేసి సైజ్ బ్లౌజ్ హ్యాండ్ ఉంటుంది కదా, అది పెట్టేసుకొని మనం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఎలా అంటే లోడింగ్ అంటే ఒక హాఫ్ ఇంచ్ సరిపోతుంది. అదే హెమ్మింగ్ అనుకోండి 1.5 ఇంచ్ అలా పెట్టేసుకుంటే హెమ్మింగ్ పట్టీకి సరిపోతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి నేను చూస్తున్నాను అనమాట, ఇక్కడ హెమ్మింగ్ పెడదామా లేదంటే పైపింగ్ పెడదామా అని చెప్పేసి ఇంకా హాఫ్ ఇంచ్ కుట్ల కోసం వేసేసుకొని సైజ్ బ్లౌజ్ యొక్క హ్యాండ్ ఉంటుంది కదా, దాన్ని ఉల్టా తీసేసి నీట్గా సెట్ చేసేసుకోవాలి. ఇలా.
చూడండి, టైట్ కుట్టు దగ్గరికి మార్కింగ్ ఇచ్చేసేయాలి. అలాగే హైట్ దగ్గరికి వచ్చిన దానికంటే ఒక పావించ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ ఇచ్చేసి చంక డౌన్ దగ్గర కూడా మార్కింగ్ ఇవ్వాలి. ఈ విధంగా హైట్ దగ్గర నుంచి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసుకున్న తర్వాత ఇక్కడ టైట్ కుట్టు దగ్గరికి ఎక్స్ట్రా క్లాత్ వరకు మార్కింగ్ ఇచ్చేసి ఇప్పుడు హ్యాండ్ కర్వ్ షేప్ అయితే చూపిస్తాను చూడండి. అంటే హ్యాండ్ కటింగ్ షేప్ అయితే ఈ విధంగా పైన షోల్డర్ దగ్గర 1.5 ఇంచ్ వదిలేసుకొని చంక డౌన్లోకి ఈజీగా కలిపేయాలన్నమాట. ఈ విధంగా కట్ చేసేస్తే పర్ఫెక్ట్ హ్యాండ్స్ అనేది కుదురుతుంది. దీనికి ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి కర్వ్ తీయాలి, లోత్ అనేది తీయాల్సి ఉంటుంది అనమాట. ఆ లోత్ తీసిన పార్ట్ ఫ్రంట్ పార్ట్కి వచ్చేటట్టు స్టిచ్ చేయాలి. చూడండి, ఇక్కడ షోల్డర్ దగ్గర చంక టైట్ కుట్టు దగ్గర టక్స్ ఇచ్చేసాను కదా. ఈ విధంగా ఇచ్చేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర ఒక 1 ఇంచ్ వదిలేసుకొని ఒక ముప్పావు ఇంచ్ లోతు అయితే తీస్తున్నాను చూడండి. స్టార్టింగ్లో సన్నగా ఎడ్జ్కి వచ్చేసరికి కూడా సన్నగా మిడిల్లో ముప్పావు ఇంచ్ లోతు ఉండేటట్టు తీసి టక్స్ పెట్టేసుకుంటే ఇది కుట్టేటప్పుడు ఫ్రంట్ పార్ట్కి రావాలి అని మనకు గుర్తుంటుందన్నమాట. చూడండి, ఆల్మోస్ట్ బ్లౌజెస్ అన్నీ కటింగ్ అయిపోయాయి. మిగతా ప్రాసెస్ వచ్చేసి ఇంకా మెయిన్ క్లాత్ మీద వేసి కట్ చేసుకోవడమే. ఈ 3 హ్యాండ్స్ వచ్చేసి హెమ్మింగ్ కోసం అంటే ఒకటి పావు ఇంచులు వదిలేసుకొని ఇంకా మెజర్మెంట్స్ తీసుకోవాలన్నమాట. హెమ్మింగ్ పట్టి మర్చడానికి కావాలి కదా క్లాత్, అందుకని
ఖర్చుకొచ్చేసి హెమ్మింగ్ మడవడానికి వచ్చేసి 1.5 ఇంచు వదిలేసుకుంటాను నేను ఇక్కడ. వదిలేసుకొని కట్ చేస్తాను అనమాట. చూడండి, కింద కొంచెం ఎక్స్ట్రా ఉంది కదా, అదంతా తీసేస్తున్నాను. మనం blouse అనేది నీట్గా కట్ చేసుకుంటే కుట్టేటప్పుడు కూడా కరెక్ట్గా వస్తుందన్నమాట. చూడండి, మొత్తానికి 1.5 ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టేసుకొని సైజ్ blouse యొక్క హ్యాండ్ తీసేసుకొని ఈ విధంగా నీట్గా సెట్ చేసేసుకోవాలి. చూడండి, హైట్ వచ్చిన దానికంటే ఒక పావు ఇంచు పైకి మార్కింగ్ వేయాలి. అలాగే చంకా డౌన్ వేయాలి. హ్యాండ్ టైట్ కుట్టు కూడా వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ నా క్లాత్ పైన సరిపోతుంది, కిందికి వచ్చేసరికి డౌన్ వస్తుంది కదా, ఈ విధంగా ఇంకా ఈజీగా సరిపోతుంది అనమాట. చూడండి, మొత్తానికైతే 3 బ్లౌజెస్ ఒకేసారి హ్యాండ్స్ అయితే కట్ చేసేసాను. కొంచెం జాగ్రత్తగా కట్ చేయాలి, సీజర్ అనేది షార్ప్గా ఉండాలన్నమాట. షోల్డర్ దగ్గర టక్స్ అనేది కంపల్సరీ, చంక టైట్ కుట్టు దగ్గర కూడా టక్స్ ఇచ్చేసుకోవాలి. ఎందుకంటే మనం కర్వ్ తీస్తాం కదా, ఆ కర్వ్ అనేది ఈ షోల్డర్ దగ్గర 1 ఇంచ్ వదిలేసుకొని ఈ చంక టైట్ కుట్టుకు మధ్యలోనే తీయాల్సి ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నట్టుగా తీసేయాలి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఇంకా ఇవన్నీ వేరు చేసేసి మెయిన్ క్లాత్లు కట్ చేసుకుంటే స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయొచ్చు అనమాట. ఒకే సైజు ఒక్కరివే ఉన్నప్పుడు ఇలా కట్ చేసుకుంటే పని అనేది కొంచెం తొందరగా అవుతుంది. కాకపోతే జాగ్రత్తగా కట్ చేయాల్సి ఉంటుంది.